మహాతత్వం. సత్ చిత్ తత్వమే అణువణువు నందు, బ్రహ్మాండమునందు విచారణ చేసిన స్పష్టమగుచునుండు. అచల నిరాకార అఖండ చిత్తత్వానికి ఆకాశం ప్రతిరూపం. చల నిరాకార అఖండ సత్తత్వానికి వాయువు ప్రతిరూపం. చల ఆకార అఖండ అసత్తత్వానికి అగ్ని, జలము, భూమి ప్రతిరూపం. కనిపించే అగ్ని జలము భూమికి మూలం, కనపడని వాయువు ఆకాశమే. పాంచభౌతికం ఈ దేహం. భూతత్వ దేహానికి జలతత్వ వీర్యం మూలం. జలతత్వ వీర్యానికి అగ్నితత్వ సంభోగం మూలం. అగ్నితత్వ సంభోగానికి వాయుతత్వ కామ సంకల్పం మూలం. వాయుతత్వ కామ సంకల్పానికి ఆకాశతత్వ ఆత్మమూలం. ఏమి చెప్పను ఏమి చెప్పనురా ఓ మాయ జీవ లేని జీవ, ఏమి చెప్పను ఏమి చెప్పనురా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.